షుగర్ వ్యాధికి మొట్టమొదటగా నామకరణం చేసి దానికి మందు కనిపెట్టింది భారతదేశంలోనే 2500 సంవత్సరాల పూర్వం. మన ఋషులు షుగర్ వ్యాధికి మెంతులు నెంబర్ 1 మందు అని ఆ రోజుల్లో సూచించారు. అంటే మనం ఋషులు చెప్పిన మాట కంటే కూడా సైంటిస్టులు పరిశోధన ద్వారా నిరూపించిన మాట ఎక్కువగా నమ్ముతూ ఉంటాం కదా. 10-15 సంవత్సరాల క్రితం హైదరాబాద్ నిమ్స్లో doctor PV Rao, head of the department diabetology, మరియు వాళ్ళ బృందం డయాబెటాలజిస్టులు కలిసి మెంతులు షుగర్ వ్యాధికి మందుగా పనికొస్తున్నదని నిరూపించారు. ఎంత పవర్ఫుల్గా పనికొస్తున్నదన్నారంటే 500 mg metformin English tablet ఎలా షుగర్ని కంట్రోల్ చేయడానికి ఉపయోగపడుతున్నదో ఒక్క స్పూనుడు మెంతు పొడి 500 mg metformin ట్యాబ్లెట్కి ఈక్వల్గా పనిచేస్తున్నదని వాళ్ళు ప్రూవ్ చేశారు. అంటే మన ఋషులు ఎంత అడ్వాన్స్డ్ సైంటిస్టులు ఆలోచించండి. అలాంటి మెంతు పొడిని ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గించుకోవడానికి, ఒబిసిటీ ఉన్న వారందరికీ షుగర్ వచ్చే రిస్క్ 90% ఉంటుంది. ఒబిసిటీ ఉన్న మగపిల్లలు ఆడపిల్లలందరూ కూడా డయాబెటీస్ రాకుండా ముందు నుంచి మెంతుపొడి వాడుకోవచ్చు. షుగర్ రాకుండా మెడిసిన్ వేసుకోవడానికి మీకు లేదు, డౌన్ అయిపోయి కళ్ళు తిరుగుతాయి. మెంతిపొడి వాడండి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ రాదు, డయాబెటీస్ రాకుండా ప్రివెన్షన్గా మీరు వాడుకోవచ్చు. షుగర్ వ్యాధి వచ్చిన వారు ట్యాబ్లెట్లు కూడా తగ్గించుకుంటూ మెంతిపిండిని భోజనంలో ఒక ముద్దలో కలుపుకు తినండి, లేకపోతే ఒక చిన్న గరిటె పెరుగులో మెంతిపిండి కలుపుకుని అట్లా తినేసేయండి. మెంతిపిండిని ఒక కప్పు మజ్జిగలో కలుపుకుని త్రాగేసేయండి. భోజనంతో పాటు ఒక స్పూన్ మెంతిపిండి లంచ్లోను, డిన్నర్లో మెంతిపిండిని ఒక స్పూన్ అట్లా వాడుకుంటే, కొంతమంది టిఫిన్సే తింటారు, అలాంటి వారు మూడో పూట కూడా టిఫిన్ అప్పుడు కూడా మెంతిపిండి ఇంకొక స్పూన్ వాడుకుంటే మీకు ఇంగ్లీష్ మందులు మూడొంతులు కూడా తగ్గించుకోవచ్చు. చెకప్ చేసుకుంటూ షుగర్ లెవెల్స్ని బట్టి మెడికేషన్ తగ్గించుకుంటూ మెంతిపిండి ఇట్లా వాడుకుంటే మీకు డౌన్ అవ్వకుండా ప్రమాదాలు జరగకుండా చక్కటి లాభం వస్తుంది. కాబట్టి మెడికేషన్స్ డాక్టర్ సలహా మేరకు మీరు తగ్గించుకుంటూ మెంతిపిండిని సైడ్ ఎఫెక్ట్ లేని న్యాచురల్ మెడిసిన్గా మీరందరూ కూడా వాడుకోగలిగితే చక్కటి లాభం వస్తుంది. అలాంటి మెంతిపిండి వల్ల ప్రివెంటివ్గా ఉపయోగపడుతుందని మాత్రం యూత్ అందరూ గుర్తుపెట్టుకుని, పేరెంట్స్ అందరూ గుర్తుపెట్టుకుని, ఒబిసిటీ ఉన్న వాళ్ళందరికీ ఫ్యామిలీ హెరిడిటరీగా షుగర్ వస్తుంది అనుకున్న వారు ముందు నుంచి షుగర్ రాకుండా మెంతిపొడిని కూడా ఉపయోగించుకుంటే బాగుంటుంది.